అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల పన్నెండో పీఆర్సీపై సంచలన నిర్ణయం, వడ్డీతో బకాయిల జమకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రుల వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి. మొదటిసారిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా రోడ్డెక్కిన పెన్షనర్లు. కమిటేషన్ పేరుతో దోపిడీ చేస్తుండడంపై రగిలిపోతున్న పెన్షనర్లు. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి కొమ్ము కాస్తుండడం పట్ల ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇరవై వేల లోపు వేతనాల అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అందని సంక్షేమ పథకాలు. ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయండి. పీఆర్సీ ఊసేలేదు, ఐఆర్ కరువైంది. బయటకు చెప్పుకోలేక మోసాన్ని భరించలేక అని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే పబ్లిష్ చేయడం జరిగిందండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి దయనీయంగా మారింది. ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను కక్కలేక మింగలేక సతమతం అవుతూ ఉన్నారు. ఉద్యోగుల పక్షాన పోరాటం చేసి ఆర్థిక ప్రయోజనాలు సాధించాల్సిన ఉద్యోగ సంఘాల నాయకులు కూటమి ప్రభుత్వ పెద్దలకు కొమ్ము కాస్తుండటం పట్ల సర్వత్రా ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా పెన్షనర్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రోడ్డెక్కుతున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడే పదమూడు నెలలు గడుస్తుంది. అయితే ఇప్పటికీ ఉద్యోగులు, పెన్షనర్లు పెండింగ్ బకాయిలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఈ నేపథ్యంలో ఉద్యోగుల పక్షాన ఏపీ ఎన్జీఓ అసోసియేషన్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పోరాడాల్సి అయితే ఉంది. అయితే సంఘాలు ప్రభుత్వానికి వత్తాసు పలుకుడు పలుకుతుండడం పట్ల ఉద్యోగుల నుంచి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. డిమాండ్లను సాధించుకోవడంలో పెన్షనర్లు చూసి నేర్చుకోవాలని ఆయా సంఘాల నేతలకు ఉద్యోగులు సూచిస్తుండడం గమనార్హం. కమిటేషన్ పేరుతో దోపిడీ. కమిటేషన్ పేరుతో కూటమి ప్రభుత్వం పెన్షనర్లను దోపిడీ చేస్తుంది. ఉద్యోగ విరమణ తర్వాత పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల వరకు కమిటేషన్ తీసుకుంటారు. దీన్ని అసలు వడ్డీ సహా పదిహేను ఏళ్లలో రికవరీ చేయాల్సి అయితే ఉంది. పదకొండేళ్ల మూడు నెలల ఈ మొత్తం రికవరీ పూర్తవుతుంది. అయితే పదిహేను ఏళ్ల పాటు రికవరీ చేస్తుండడం పట్ల ఉద్యోగుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. దీనిపై కొన్ని నెలల క్రితం సుప్రీంకోర్టు కమిటేషన్ రికవరీ పదకొండేళ్ల మూడు నెలలకే పూర్తవుతుందన్న పదిహేనేళ్ల రికవరీ చేయరాదని ఆదేశాలు ఇచ్చింది. సుప్రీంకోర్టు ఆదేశాల తర్వాత ఐదారు నెలల పాటు కమిటేషన్ రికవరీని నిలుపుదల చేసింది. రెండు నెలలుగా ప్రతి ఉద్యోగి నుంచి స్థాయిని బట్టి నాలుగు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల వరకు మళ్ళీ రికవరీ చేస్తుండడం పట్ల పెన్షనర్లో ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని చెప్పేసి మనకు ఒక ఆర్టికల్ అయితే పబ్లిష్ కావడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన అప్డేట్స్. సో ఏదైనప్పటికీ కూడా ప్రతి నెల ఉద్యోగులకు క్రమం తప్పకుండా ఒకటి నుంచి మూడవ తేదీలోగానే జీతాలు అయితే పడుతున్నాయండి. మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రకారంగా ఇంకా కొన్ని అంశాలు ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా తొందరలోనే కూటమి ప్రభుత్వం క్లియర్ చేస్తుందని చెప్పేసి ఉద్యోగ పెన్షనర్లు భావిస్తున్నారు. Thanks for watching. Have next.